Hello hi friends welcome to our channel నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ ఇవాళ అయితే మనం ఒక రెండు వందల రెండు గజాల west facing plot DTCP approved లేఅవుట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్కి అయితే చూద్దామని వచ్చేసాము సో ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళిపోయే చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే వెంటనే మన నంబర్కు కాల్ చేసేయండి సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నదే అనమాట ప్లాటు రెడ్ సాయిల్ ఉంది సో ఇది వచ్చేసి సైజెస్ వచ్చేసి థర్టీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ సైజులో రెండు వందల రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి underground drainage overhead tank electricity చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవన్నీ కూడా అయిపోయాయి ఈ ప్లాట్ వచ్చేసి మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపల కడ్తాల్ దగ్గర అంటే ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఫ్యూచర్ సిటీకి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో శ్రీశైలం హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో కడ్తాల్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్లాట్ అయితే సేల్కి అయితే వచ్చేసింది సో ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ వెళ్ళాలంటే జస్ట్ మనకు థర్టీ కిలోమీటర్సే అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ ఫ్యాబ్ సిటీ కానీ ఓఆర్ఆర్ కానీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడి నుంచి జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో మనం రీచ్ అయిపోవచ్చు ఇక్కడి నుంచి అమెజాన్ డేటా సెంటర్ కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ సో రాబోయే AI city future city sports city ఇవన్నీ ఏవైతే రాబోతున్నాయో అన్నిటికీ జస్ట్ మనం ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాము సో ఫ్రెండ్స్ ప్లాట్ అయితే చాలా బాగుంది ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకైతే కాల్ చేసేయండి ఫ్రెండ్స్ thank you.